తూర్పు గోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం చిన్న కొండెపూడి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి శ్రీ రవికుమార్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కాండ్రు శేఖర్, గద్దె వెంకటకృష్ణ చౌదరిలో నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమానికి Rajamahendravaram RUDA chairperson, TDP incharge Boddu Venkataramana Chowdary, Rajanagaram శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ పాల్గొన్నారు. విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు కాండ్రు శేఖర్ తెలుగుదేశం నాయకులకు అంతా అభినందించారు. మండలంలోని అన్ని శాఖల ప్రభుత్వాధికారులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
ఇప్పుడు వీళ్ళకో హౌసింగ్, వాళ్ళకో హౌసింగ్ ఇవ్వాలని మనం.
జై అంబేద్కర్, జై అంబేద్కర్,
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్.
రండి, ఇలా రండి, ముందుకు రండి. కవిత అక్క, చంద్రమ్మ రండి.
వందనం పడినాయా డబ్బులు?
తల్లికి
గ్యాస్ బండ్లు
ఇదే సార్, రోడ్డు మునిగిపోయి వెళ్తుందండి. మెయిన్ డ్రైనేజీలు లేవండి, చాలా ఇబ్బంది పడిపోతున్నాయండి.
లేని వాళ్ళకు రోడ్డు కావాలి.
నెక్స్ట్ వచ్చే దాంట్లో ఎన్ఆర్జీఎస్ లో
అంటే వాళ్ళు వాళ్ళ అమ్మగారి ఇంటికాడ ఉన్నారండి, అమ్మమ్మ గారి ఇల్లు.
చూద్దాం,
సిలిండర్లు వచ్చినాయా?
చేస్తారు.
2 సిలిండర్లు వచ్చినాయా? మీ అత్తగారు కూడా నీకు కూడా వచ్చినాయా? మళ్ళీ మూడో దానికి మీరు డబ్బులు కట్టక్కర్లేదు, బుక్ చేసుకుంటే ఆటోమేటిక్ సిలిండర్ వచ్చింది.
ఫౌండేషన్ స్టేషన్ ఉందనుకో, ఇల్లు తీసుకొని పెట్టుకోండి. చేద్దాం, ఒకడొకటి చేసుకుంటూ వెళ్దాం అన్ని.
రత్నం ఆపు.
తీసుకోనమ్మా నాకు ఎందాక
రాజు
పర్లేదు పర్లేదు.
జాత పెట్టుకో. అదే
తమ్ముడు ఎలా వచ్చింది? మా గట్టు కదా, పాంప్లెట్ ఏం చేసుకోను? లేదా నువ్వు అక్కడ ఫ్రంట్కి వెళ్ళిపో. ఎలా ఉండరా బుజ్జి, ఎలా ఉండరా?
మనం చేసేది చేయబోయే ఒకడే కాదు, మీరు పక్కన చూడాలి.
ఓకే.
ఇదే
నిజంగా ఇదంతా కూడా కూటమి ప్రభుత్వానికేనండి. నిజంగా కూటమి ప్రభుత్వం మరి ఒకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
నువ్వు ఎవరికైతే ఈ తల్లికి వందనం పడలేదు, అర్థమైందా, అవి గ్యాస్ పడలేదు, ఇవన్నీ నోటీసులు తీసుకొచ్చి ఎమ్మెల్యే గారి నోటీస్కి, మన ఇన్ఛార్జి నోటీస్కి, ఇక్కడ గ్రామంలో అందరికీ వచ్చేటట్టు చూడాలి. అర్థమైందా? ఏ ఒక్కటి కూడా గవర్నమెంట్ ప్రోగ్రామ్ మిస్ కాకూడదు. అది చేసినప్పుడే
వాళ్ళు వచ్చినందుకు ఉపయోగత.
లేదు, మేము వస్తే గొప్ప కాదు, పని జరిగితే గొప్ప. మేము వచ్చే
ఆకాశ్ వెంకటేశ్లు
ఆల్రెడీ ఇది తీర్మానం కూడా చేసి చూసాను ఇప్పుడు 2021.
అది అయిపోయింది, మళ్ళీ మనకు ఫ్రెష్గా
చూద్దాం.
కొంచెం మాకు ఇది మాత్రం చేసి పెట్టండి సార్. మా పేటకి చాలా ఇబ్బందిగా ఉంది సార్ దీని గురించి.
అన్ని ఇంపార్టెంట్.
అదండి, అలాగే సార్, మా పేటకి చాలా ఇబ్బంది పడుతున్నామండి.
మేము కూడా ఈ పార్టీలో అండి ఎప్పటి నుంచో
అందరూ మాట్లాడకండి, ఒక్కలే
ఒకరితో
ఒకటండి సమస్య ఏంటంటే, మామూలు రోజులు అయితే పర్లేదండి, ఎక్కడొక్కడ చేసేది.
మాట్లాడండి.
వర్షాకాలం
ఈ వర్షాకాలం వస్తే గోదావరి వచ్చేస్తే ఇంకా ఇక్కడ పాపం దారి ఉంటుందండి.
గోదావరి వచ్చేస్తుంది సార్.
అదండి మెయిన్ ప్రాబ్లం అదండి.
ఎస్సీలకి బరియల్ గ్రౌండ్ కొంచెం ఇబ్బందులు బాగా ఎక్కువ ఉన్నాయి. దాని గురించే నిన్న అంతా కూడా ఎక్కడెక్కడ పారంభంలోనే చూస్తున్నాం.
అదండి మెయిన్, అంతకన్నా ఇంకేం లేదండి.
ఇంపార్టెంట్.
మాకు చేసి పెట్టండి సార్. మన ప్రభుత్వం వచ్చి చేస్తామని చెప్పారండి, చేసి పెట్టండి సార్.
చూద్దాం ఏం చేయాలో కలెక్టర్తో మాట్లాడతాం. పెన్షన్ వస్తుందా?
పెన్షన్ అంట.
వస్తుందా?
అమ్మ ఇల్లు కావాలా నీకు?
ఎవరుంటారు నిన్ను చూస్తానికి? ఎవరు
నేను చూడటానికి ఎవరున్నారని అడుగుతున్నారు. అది అది చెప్పు, అడుగుతున్నారు.
మేనల్లు చూస్తారా వచ్చి?
సీతనాళ్ళను సీతన ఉన్నారు, వెనకాల ఉన్నారు.
సరే, ఇదిగో ఈ మందులు కొనుక్కొని
జాగ్రత్త.
చెప్పాలి.
ఈ గ్యాస్ ఇస్తున్నావా?
కొంచెం జాగ్రత్త, కొంచెం వెనక్కి.
నీకు వస్తుందా పెన్షన్?
ఏ ఎందుకు రావట్లేదు? ఒకసారి మీ అబ్బాయి నా దగ్గర రమ్మను, అదేంటో చూస్తాను, మేము చెక్ చేస్తాం.
మీ అబ్బాయిని రమ్మని.
మాకు చెప్పలేదు మీరు.
మీకు సిలిండర్లు వస్తున్నాయి, పెన్షన్లు వస్తున్నాయి,
సిలిండర్లు
పౌజా, ఓకే, మీది ఉందమ్మా పౌజ్ వస్తుంది ఈ నెలలో.
బస్సు ప్రయాణం వచ్చింది రేపు నుంచి, సైకిల్ కూడా వేస్తాం తొందరలోనే.
15వ తారీఖు నుంచి, 15వ తారీఖు నుంచి
అన్నా క్యాంటీన్లు మొత్తం ఆపేసి అన్ని పెట్టేశాము. అన్ని ఒక సంవత్సరం 3 నెలల్లోనే చేస్తున్నాం. తల్లికి వందనం కూడా వచ్చింది కదా.
ఈసారి బాగా చేస్తాయి సార్. మళ్ళీ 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 మిమ్మల్నే కల్పిస్తాం.
మీ మనవలు ఎంతమంది ఉన్నారు?
ఓకే.
మాకు ఇద్దరు మనోళ్ళు ఇద్దరు
మనవలు తల్లి వందనం పడినాయా?
ఇద్దరికి పండియా?
లేదండి, తెలీదండి ఆ విషయం నాకు.
ఏ ఎందుకు పడలేదు?
అది కరెంట్ బిల్లు ఉందని, కరెంట్ బిల్లు పడుతుంది, 26,000 పడిపోయి ఉంటుంది.
జాయిన్ చేశాను కాలేజ్.
మీరు
అమ్మా
10th class అయిందంట,
ఫస్ట్ ఇయర్ దానికి మధ్యలో అమ్మా చెప్పమ్మా, మీ పిల్లలు ఏం చదువుతున్నారు? 10 అయితే పడతాయి, 11కి వచ్చారు, 11కి వచ్చారు కాబట్టి వాళ్ళు పడతాయి.
అదైతే అయిపోయి 11కి వచ్చి ఉంటారు.
పడతాయి పడతాయి పడతాయమ్మా.
ఇంటర్లోకి వచ్చారు వాళ్ళు.
తొందరగా పడతాయి. 13,000 కాడికి ఇంట్లో ఉన్న అన్ని చేస్తాము.
సిలిండర్లు వస్తున్నాయా?
ఇప్పుడు రాబోయే రోజుల్లో 9 hours day time power ఇవ్వడానికి సూర్య గారి కింద చేస్తున్నాము.
ఇప్పుడు ఆర్జీఎస్ఎస్ పథకం ఉంది సార్, కేంద్ర ప్రభుత్వం 24 గంటలు ఇచ్చేది ప్రతి గ్రామానికి.
అవి కూడా 24 గంటలు ఆర్డీఎస్ఎస్ బైఫర్కేషన్ సింగిల్ ఫేస్ అన్న ఊర్లో 24 అవర్స్ పవర్కి, 7 అవర్స్ కంటిన్యూ పవర్కి అగ్రికల్చర్.
కొంచెం ఇలా ఉండండి అన్న, కొంచెం వెనక్కి.
ఈ బైఫర్కేషన్ వరకు 30% జరిగింది. ఇంకా వేగం చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ పొద్దున్న మీటింగ్ పెట్టాము, స్పీడ్గా చేసేసాం.
మండలంలో కూడా
Smart meter first industries, commercial, తర్వాత హౌస్ హోల్డ్స్కి. ఎక్కడన్నా అనుమానాలు ఉన్నా, ఏదైనా పవర్ ఎక్కువ వస్తుంది ఏదైనా ఉన్నా సరే ఇమీడియట్గా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే దాన్ని సరి చేస్తాం. స్మార్ట్ మీటర్స్ మీద అపోహలు పడద్దు, జాగ్రత్తగా ఉండండి.
అన్నీ చెప్పచ్చు,
ఏదైనా ఒకటి అరా ఏదైనా మిస్ అయ్యి ఫెయిల్ అయ్యి ఏదైనా జరిగితే దాని బాధ్యత తీసుకుని మేము చేస్తాం.
చెప్పింది కాలనీ గురించి.
ప్రభుత్వం చేసి ఎక్కడ కూడా అపోహలు నమ్మొద్దు. తొలి అడుగు కార్యక్రమం ద్వారా మొన్న రాజమండ్రి కలిసి రావడం జరిగింది. అట్లానే రాజమండ్రిలో మార్నింగ్ మన పవర్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులతో, కలెక్టర్ గారితో రివ్యూ మీటింగ్ చేశాం. ఈ ప్రాంతంలో ఉన్న అగ్రికల్చర్కి సంబంధించిన కానీ హౌస్ హోల్డ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం కూడా తీసుకొని దాని మీద చర్చించాం. ముఖ్యంగా ఆర్డిఎస్ఎస్ ఒకటి తొందరగా పని జరగాలని, అదేవిధంగా సూర్య గారు కానీ ఇట్లాంటి కార్యక్రమాలన్నీ పని జరగాలి. లో వోల్టేజ్ కూడా ఇమీడియట్గా మేము లో వోల్టేజ్ సమస్య కూడా అధిగమించాలి. ఇప్పుడే చాలామంది రైతులు అడిగారు థెఫ్ట్ అవుతున్నాయి ట్రాన్స్ఫార్మర్లని, వాటికి కూడా ఇమీడియట్గా థెఫ్ట్ అయిన ట్రాన్స్ఫార్మర్లు కూడా ఇమీడియట్గా మేము చేయించాం.
సార్, స్మార్ట్ మీటర్ల మీద కొంచెం ఎక్స్ పార్టీ వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, దాని గురించి.
స్మార్ట్ మీటర్లు 1-2 సార్లు ఇబ్బంది జరిగితే దాన్ని ఎక్కువగా ప్రచారంలో తీసుకొచ్చి కొంతమంది కంప్లైంట్ చేస్తున్న కార్యక్రమం అది. ఏదైనా స్మార్ట్ మీటర్లకు సంబంధించి ఏదైనా సమస్య ఉంటే దాన్ని తక్షణమే మా దృష్టికి తీసుకురండి, ఇమీడియట్గా మేము చేపిస్తాము. ముందు ఇండస్ట్రీకి పెడుతున్నాం, తర్వాత కమర్షియల్, ఈ రెండింటిలో సక్సెస్ అయిన తర్వాత మిగతా హౌస్ హోల్డ్కి ఏం చేయాలనేది చూస్తాం.
Okay, thank you sir.
మీ అత్తయ్య గారికి వస్తుందమ్మా, పెట్టే ఇప్పుడు వస్తుంది. ప్రొవిజన్లో ఉంది మీ అత్త.
ఒకసారి
కావాలంటే
ఉంది ప్రొవిజన్లో ఉంది.
ఒకసారి
చేపిస్తాం, చేపిస్తాం.
అలా ఉండి అమ్మ, అలా ఉన్నాం.
ఓ లేనిపోయింది మళ్ళీ అంటే మనం వచ్చి ఓ పని చేసి ఇంకో పని చేసి. సరేమ్మా, ఏం చేస్తున్నావు తమ్ముడు?
ఖజానా జ్యువెలరీ ఖజానా జ్యువెలరీ
ఏదైనా జ్యువెలరీలో ఎప్పుడు
బొబ్బిల్లంక
బయట చేస్తున్నావు, ప్రైవేట్ జాబ్ చేస్తున్నావు. పెన్షన్ అవి వస్తున్నాయి ఇంట్లో?
నాన్నగారు
నాన్నగారికి వస్తుంది.
వీళ్ళు మామగారిది పెట్టావు నువ్వు.
గ్యాస్ ఎన్నిసార్లు ఇచ్చారు? ఒకటా రెండా?
ఏ సుబ్రహ్మణ్యం
2 సార్లు.
2 సార్లు ఇచ్చారు. ఇంకా ఇంకేంటి?
తల్లికి వందనం పడలేదు సార్ మాకు.
తల్లి కొంచెం మీ పిల్లలు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు సార్, ఇద్దరు సార్,
ఇద్దరు పిల్లలు పడలేదా?
ఇద్దరికి పడలేదు సార్.
చెక్ చేయించావు మరి?
చెక్ చేయించాను అంటే ఇది ఫ్రీ కార్డులో పెట్టాం సార్ మీకు అని చెప్పారు సార్.
ఏమన్నారు?
అంటే మనకి ఆన్లైన్లో ఫ్రీ సార్.
ఎవరిదిరా? మీ ఇద్దరు పిల్ల
థర్డ్ క్లాసు ఫస్ట్ క్లాసు
ఇది పడాలమ్మా.
ఏళ్ళ పిల్లలకు కూడా పర్లేదు సార్.
ఇది ఒకసారి ఎవరన్నా చూడాలి,
ఏంటి ఫ్రీ కార్డ్ పట్టం ఏంటి?
అంటే ఆన్లైన్లో సర్వీస్ అనేది ఉంది కదా సార్, గవర్నమెంట్
చూద్దాం. వీళ్ళకి కరెంట్ బిల్ యాడ్ అయిందండి. వీళ్ళకి కరెంట్ బిల్ డిలీట్ చేశారు కానీ ఇంకా యాక్టివ్గా రాలేదు.
అక్కడ డిలీట్ చేయించాలి.
వీళ్ళేంటి వీళ్ళు మాకు కవలేదు.
మన ఎస్సీ గారు ఉన్నాడా?
ఏంటి ప్రాబ్లం?
లేదు లేదు లేదు, అది అలా కాదండి.
కరెంట్ డిఈ గారు కానీ ఎవరు ఉన్నారా?
వీళ్ళకి ఏంటంటే అదే
మీకు అర్థమైంది, వాళ్ళు వీళ్ళు తీసినా అక్కడ తీపిచ్చాలి.
ఆర్టీఈలో యాక్టివ్ అయింది సార్.
లేదండి, గవర్నమెంట్ కరెంట్ కాదండి. వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే RTE right to education act కింద 25% ఆఫ్ పాపులేషన్కి ఫ్రీ సీట్స్ ఇచ్చారండి ప్రైవేట్
ఏ గారు సైడ్ ఇవ్వండి.
ఓ ఆల్రెడీ Kasturbai school, residential school అర్థం అవుతుంది, వాళ్ళకి రాదు.
స్కూల్స్లో. సో అలాగే వీళ్ళకి already రావట్లేదు.
వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఎందుకు ఫీజు కట్టించుకుంటారు?
బట్ ఏంటంటే ఫీజు, మరి ఫీజు కట్టించుకున్నారు సార్.
వస్తుందండి, ఎందుకు రాదు?
లేదు, ప్రైవేట్ స్కూల్లో వీడికి ఆర్టీ కింద వస్తే ఇవ్వరు కదా,
ప్రైవేట్ స్కూల్ కాదు, ఇప్పుడు మీరు
ప్రైవేట్ స్కూల్ అండి.
ప్రైవేట్ స్కూల్ అయితే వచ్చేసింది.
విజయదుర్గ కదా.
ఓన్లీ దానికి రాదు. Kasturbai schools, social welfare schools వాటిలో రాదు, కానీ ఇట్లో వచ్చేసింది.
అంటే నీ కంప్లైంట్ ఏంటి? ఏం చెప్పారు సచివాలయం వాళ్ళు?
ఒకసారి కనుక్కుందాం. నాకు ఎక్కడ తగల, ఫస్ట్ టైం తగిలింది బాబు. కాదు కాదు, ఉండండి, ఉండండి. ఇది ఫైండ్ అవుట్ చేయాలి. ఫైండ్ అవుట్ చేసి కనుక్కోవాలి. ఎవరున్నారు ఇక్కడ? ఎవరైనా ఉన్నారు అధికారి? ఎలక్ట్రికల్ కాకుండా ఎవరైనా ఎండిఓ కానీ ఎవరు ఉన్నారు? ఎలక్ట్రికల్ కాదు, మిగతా ఎంఆర్ఓలు కానీ ఎండిఓలు కానీ ఎవరు ఉన్నారు? ఎంఆర్ఓ గారు ఎట్లా అండి? వీళ్ళ ఒక ప్రాబ్లం ఉంది. పిల్లలు చదువుకుంటున్నారు బయట, ఆర్టీలో ఉందంట. అందుకని తల్లికి వందనం ఇది రావట్లేదు. అది ఒకసారి చెక్ చేయండి, ఎలా పడితే రాదు.
నేను ఫీజు కట్టేసి ఆల్రెడీ స్కూల్ కూడా చేంజ్ చేస్తాను.
వేరే స్కూల్ చేంజ్ చేసావు.
అలాగే sir, payment hold by department RTA అని వస్తుంది సార్.
అది ఒరిజినల్ గా ఆర్టీలో ఇచ్చారండి, అది మానేసి ప్రైవేట్ వేరే స్కూల్కి వెళ్ళి ఫీజు కడుతున్నారు ఇప్పుడు.
ఈ స్కూల్లోనే కట్టాను సార్ ఇప్పుడు దాకా చదివాను.
చదివినాను చెప్పట్టు.
నాకు తెలియదు సార్. అలా
చెక్ చేయాలి.
అంటే సీట్ వేరే స్కూల్లో తీసుకున్నాడు.
ఇప్పుడు ఇది వరకు విజయదుర్గలో చదివేవాడు. ఇప్పుడు ఎక్కడ పెట్టావు?
ఇప్పుడు మహతీకి
అదండి, రెండు ప్రైవేట్ స్కూల్లే.
ఆర్టీ కింద గవర్నమెంట్ జాయిన్ చేసిన ఇస్తుంది.
కాదు సార్, ఒక చోట ఫీజు కట్టి జాయిన్ చేశాడు సార్, ఒక పక్కనేమో ఆర్టీ కింద.
లేరండి, అది చేయలేదండి. ఫస్ట్ నుంచి ఫీజు కట్టామండి.
తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆర్టీ కింద వాడుకున్నా కదా, ఇప్పుడు మళ్ళీ వేరే స్కూల్ వేసాడు.
ఇప్పుడు వేసాడండి, ఇప్పుడు వేసాడు.
ఒకసారి చెక్ చేయమను. చెక్ చేసిన ఫైండ్ అవుట్ చేయమను.
వాళ్ళకి వాళ్ళ కరెంట్ బిల్ అంటే
ఈ ఊర్లో ఏం రాలేదు ఏంటనేది గ్రామ సచివాలయం ఉంటారు కదా, ఎవరైనా ఉన్నారా? ఇవాళ వచ్చారా? సెక్రటరీ గారు ఉన్నారు. గ్రామ సచివాలయం సంబంధించిన వాళ్ళు ఎవరు ఉన్నారు? ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరు అంటారు కదా, వెల్ఫేర్ అసిస్టెంట్ ఉన్నాడా? అయిపోయింది కదా ట్రాన్స్ఫర్. చూడండి కొద్దిగా, మళ్ళీ దీన్ని వదిలేవాకండి. అబ్బాయిది ఈ ఊరిది మీరు ఒకసారి వచ్చి మళ్ళీ చెక్ చేసి
వీళ్ళు గ్రీవెన్స్ పెడితే గ్యారంటీగా మళ్ళీ పెట్టాలి మీరు మరి.
గ్రీవెన్స్ పెట్టాలమ్మా, మీరు పెట్టేయాలి.
చూడండి మరి గ్రీవెన్స్
వీళ్ళు మా దృష్టికి రాలేదండి.
కాదమ్మా, మన దృష్టికి మనం వెళ్తే కానీ వాళ్ళు చెప్పరు.
మన వాళ్ళు ఎవరికి చెప్పాలి?
ఆల్రెడీ వెల్ఫేర్
మనకి అవగాహన ఉందండి, ఇతను సచివాలయంలో చేసేవాడు.
గ్రీవెన్స్ లో అది ఎడిట్ చేయడానికి ఆప్షన్ రాలేదని చెప్పారు సార్.
తీసుకొని కలెక్టర్ గారి దృష్టి చేసుకోండి.
ఇదేమో కరెంట్ బిల్ కొంచెం
మన గవర్నమెంట్ పథకాలు అర్హులు ఉన్న వాళ్ళందరూ కూడా పడాలి.
మరి సచివాలయంకి వెళ్ళారా? ఏం చెప్పారు? ఆ? ఆ?
వేరే వాళ్ళ ఆధారం లింక్ అయిందండి వీళ్ళకి.
ఆధార్ లింకులు కూడా కరెక్ట్ చేయాలండి.